V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
General residential Lingampalli నందు రెండు గంటల పదిహేను నిమిషాలకు ఓల్డ్ డార్మేటరీ అనేటువంటిది సడన్గా కొలాప్స్ కావడం జరిగింది, స్లాబ్ అంతా కూడా. మరి ఆ టైంలో అంతా కూడా పిల్లలు క్లాస్ రూమ్స్లో నుంచి అప్పుడే బయటికి రావడం, లంచ్కి వెళ్ళడం వలన అపాయం అనేటువంటిది తప్పింది. ముగ్గురు పిల్లలు అటువైపుగా వెళ్తున్నటువంటి పిల్లలకు ఆ పడిపోయినటువంటి బిల్డింగ్ నుంచి ఇటుకలు అనేటువంటివి రావడం, ఇద్దరు పిల్లలకి కొద్దిగా మైనర్గా ఇంజూర్స్ అనేటువంటివి, ఒక స్టూడెంట్కి మాత్రం హెడ్ మరి స్టిచ్చెస్ పడ్డాయి. డాక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అవుట్ ఆఫ్ డేంజర్ అన్నారు. ఎటువంటి ఎక్స్రేస్ అవన్నీ కూడా అబ్జర్వ్ చేశాము, ఎటువంటి లేవు. కావాలన్నట్టుగా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా మరి సంగారెడ్డి బెస్ట్ హాస్పిటల్ తీసుకుపోయి కూడా ట్రీట్మెంట్ సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ చేసుకుని ఫర్దర్గా ఎటువంటి డ్యామేజ్ లేకుండా చూసుకుంటాం అనేటువంటిది ఒకటి. అంతేకాకుండా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ గారు కూడా ఈరోజు విజిట్ చేయడం జరిగింది లింగంపల్లి రెసిడెన్షియల్ స్కూల్స్ అంతా. అక్కడ ఉన్నటువంటి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ అనేటువంటివి చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా తాత్కాలికంగా ఏర్పాట్లతో పాటు మరి పూర్తి స్థాయిలో కూడా బిల్డింగ్ అన్ని వసతులతో కల్పించే విధంగా ఈ గారికి డిస్టిక్ కలెక్టర్ గారు ఆదేశించారు ప్లాన్స్ ప్రిపేర్ చేయమని. దాదాపు ఫోర్ ఫైవ్ క్రోర్స్ తోటి కూడా ప్లాన్స్ అనేటువంటి రెడీ అవుతున్నాయి. అవి గవర్నమెంట్కి అప్రూవల్ తీసుకొని ఇమ్మీడియట్గా వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు. ఈ ప్రజెంట్ ఏవైతే డ్యామేజ్ అయినాయో ఆ ప్లేస్లో కూడా తాత్కాలికంగా రిలీఫ్, తర్వాత పిల్లలకు కావాల్సినటువంటి టెంపరీ అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.